రోజు మన కమ్యూనిటీ పోస్ట్ సెక్షన్లో మనం రెగ్యులర్గా క్విజెస్ కండక్ట్ చేస్తున్నాం. సో ఈరోజు వాటిలో భాగంగా మనం కొన్ని క్విజెస్ మాట్లాడుకుందాం. సో చూడండి, Article seventeen. So Article seventeen is about untouchability లేదంటే అస్పృశ్యత. ఆర్టికల్ సెవెంటీన్ is about అస్పృశ్యత లేదా untouchability. Next, American A I software engineer డెవిన్కు ధీటుగా వచ్చినటువంటి భారత్ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరు అంటే దేవికా. ఎవరు? Her name is Devika. Next, మొదటి భారత మహిళా స్పీకర్ అండ్ రాష్ట్రపతులు ఎవరు? సో మొదటి మహిళా స్పీకర్ వచ్చేసి సుమిత్రా మహాజన్, లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్. అండ్ రాష్ట్రపతి వచ్చేసి ప్రతిభా పాటిల్. నెక్స్ట్, మెగాస్టార్ చిరంజీవికి రెండు వేల ఇరవై నాలుగులో ఏ అవార్డు రావడం జరిగింది? ఏ అవార్డు అంటే పద్మవిభూషణ్ అవార్డు రావడం జరిగింది. నెక్స్ట్, అంతర్జాతీయ శాంతి మరియు న్యాయం అభివృద్ధికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏది? ఏదంటే ఆర్టికల్ ఫిఫ్టీ వన్. నెక్స్ట్, ఈవీఎంలో ఉండేటువంటి భాగాలు ఏంటి? అసలు ఈవీఎం అంటే ఏంటంటే అందులో మూడు ఉంటాయి. ఒకటి ballot unit, control unit and V V PAT. ఈ మూడింటిని కలిపి మనం ఈవీఎం అని పిలుస్తాము. నెక్స్ట్, ఇండస్ యాప్ స్టోర్ ఇటీవల ఎవరు అభివృద్ధి చేశారు? ఎవరు అభివృద్ధి చేశారంటే ఫోన్పే. సో ఫోన్పే అన్నది రీసెంట్గా ఇండస్ యాప్ స్టోర్ని డెవలప్ చేయడం జరిగింది. It is like our Google Play Store అన్నట్టు. అందులో నుంచి మనం యాప్స్ని ఎలాగైతే ఇన్స్టాల్ చేసుకోవచ్చో ఈ ఇండస్ యాప్ స్టోర్ నుంచి కూడా మనం యాప్స్ని, మనకు కావాల్సినటువంటి యాప్స్ని మనం ఇన్స్టాల్ చేసుకొని వాడుకోవచ్చు అన్నట్టు. Next, first female vice president of India. So భారత మహిళ మొదటి భారత మహిళా ఉపరాష్ట్రపతి ఎవరు? సో చూడండి, ఇంతవరకు మన భారతదేశంలో మహిళా ఉపరాష్ట్రపతి ఎవరు ఎన్నిక ఎన్నిక కాబడలేదు మహిళా రాష్ట్ర ఉపరాష్ట్రపతిగా. సో ఆ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్, మెగాస్టార్ చిరంజీవికి రెండు వేల ఇరవై నాలుగులో ఏ అవార్డు వచ్చింది? సో పద్మవిభూషణ్. సో వెంకయ్య నాయకు వెంకయ్య నాయుడుకు కూడా ఈ పద్మవిభూషణ్ అన్నది రావడం జరిగింది. అయితే నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, ఈ యొక్క ప పద్మభూషణ్ అంటే పద్మ అవార్డులని ఎప్పుడు ప్రకటిస్తారు? స్వాతంత్ర దినోత్సవం సందర్భంగానా, లేదంటే గణతంత్ర దినోత్సవం అంటే ఇండిపెండెన్స్ డే సందర్భంగానా, లేదంటే రిపబ్లిక్ డే సందర్భంగా ప్రకటిస్తారన్నది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్, పివి నరసింహారావు యొక్క ఆత్మకథ పేరేంటి? సో పివి నరసింహారావు యొక్క ఆత్మకథని తెలుగులో the in లోపలి మనిషి అంటాము. సో ఇంగ్లీష్లో ఏమంటామో మీరు కమెంట్ చేయాలి. కొన్నిసార్లు డైరెక్ట్గా త్రూ ట్రాన్స్లేషన్లో ఇంగ్లీష్లోనే ఇచ్చేస్తాడు. సో కాబట్టి తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. The Insider, the Insider. Next, Annie Besant news papers ఏవి? సో కింద ఇవ్వబడినటువంటి వాటిలో అనీబిసెంట్ న్యూస్ పేపర్స్ ఏవి అంటే New India and Commonweal, New India and Commonweal. So ఈ రెండు న్యూస్ పేపర్లని ఎవరు నడిపారంటే అనీబిసెంట్ గారు నడపడం జరిగింది. హోమ్ రూల్ ఉద్యమంలో భాగంగా, హోమ్ రూల్ లీగ్ మూమెంట్లో భాగంగా అనీబిసెంట్ గారు సో రెండు వార్తాపత్రికలు నడపడం జరిగింది. అవేంటంటే New India and Commonweal. Next, లోపలి మనిషి ఆత్మకథ ఎవరిది? సో లోపలి మనిషి ఆత్మకథ ఎవరిది మనం ఇందాకే మాట్లాడుకున్నాం, అది మీరు కామెంట్ చేయండి. ఓకే, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ భారత్పై ఫ్రెండ్స్ ఒక్కసారి చూస్తున్న వాళ్ళందరూ రైట్ సైడ్ వెళ్ళి త్రీ డాట్స్ ఉంటాయి, దాని మీద క్లిక్ చేసి ఒక్కసారి మీకు సెషన్ నచ్చితే లైక్ చేయండి. Okay, it will be very encouraging for me. Okay, next భారత్పై పదిహేడు సార్లు దాడి చేసింది ఎవరు? Who attacked India seventeen times అన్నట్టు. సో మహమ్మద్ బిన్ కాసిమా, మహమ్మద్ బిన్ తుగ్లకా, మహ మహమ్మద్ గోరియా, మహమ్మద్ గజనియా. అంటే Mohammad Ghazni friends. So seventeen times he attacked on India. So తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో క్యాంపెయిన్స్ చేసి ప్లండర్ చేసి సంపదని దోచుకెళ్ళడం అనేది తన యొక్క ఉద్దేశము. సో కొన్ని బుక్స్లో అయితే థౌజండ్ నుంచి థౌజండ్ ట్వంటీ సెవెన్ ఏడీ వరకు ఉంది. ఇంకా కొన్ని బుక్స్లో అయితే nine hundred and ninety seven నుంచి థౌజండ్ అలా ఆ పీరియడ్ వరకు ఉంది. సో మీరు ఈ పీరియడ్ని మంచిగా గుర్తుపెట్టుకోవాలన్నది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
మొత్తం మీద సెవెంటీన్ టైమ్స్ తను అటాక్ చేస్తాడు. సో తన మీరు కామెంట్ చేయాల్సింది ఏంటంటే తన యొక్క లాస్ట్ the biggest plunder ఏది, తను చిట్ట చివరి చేసినటువంటి దోపిడీ ఏది, ఏ టెంపుల్ చేస్తాడు, ఏ టెంపుల్, ఆ దేవాలయం పేరేంటో మీరు కామెంట్ చేయాలి. ఆ దేవాలయం పేరేంటో మీరు కామెంట్ చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? రైట్. నెక్స్ట్, భారత్లో మొదటి జిఐ ట్యాగ్ తీసుకున్నటువంటి ప్రోడక్ట్ ఏది? మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా జిఐ తీసుకున్న జిఐ ట్యాగ్ పొందినటువంటి ప్రోడక్ట్ ఏదంటే, ఉత్పత్తి ఏదంటే Darjeeling tea friends. So Darjeeling tea అన్నది అస్సాంకు యా ఇది I think West Bengal west బెంగాల్కి చెందినటువంటిది డార్జిలింగ్ అన్నది ఆ ఏరియా. సో ఆ డార్జిలింగ్ టీకి ఈ యొక్క జిఐ ట్యాగ్ రావడం జరిగింది, మొట్టమొదటి జిఐ ట్యాగ్. అయితే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను నేను, మన హైదరాబాద్కి చిట్ట చివర ఏ ప్రోడక్ట్కి you know G I tag రావడం జరిగింది? మన హైదరాబాద్లో చిట్ట చివర ఏ ప్రోడక్ట్కి జిఐ ట్యాగ్ రావడం జరిగింది అంటే మన Telangana లో అనుకోండి, సారీ Telangana లో. ఓకే, నెక్స్ట్, మొఘల్ పాలనకు తాత్కాలిక గ్రహణము. So temporary ఎక్స్లి eclipse for Mughal rule. So చూడండి, సో ఆల్రెడీ అప్పటికే హుమాయూన్ పరిపాలిస్తూ ఉంటాడు. సో హుమాయూన్ పేరులోనే ఉంటుంది అదృష్టవంతుడు అని, కానీ దురదృష్టవశాత్తు తన మీద షేర్షా వచ్చేసి అటాక్ చేస్తాడు. అటాక్ చేసి so fifteen hundred and forty నుంచి so fifteen hundred and fifty five వరకు సో షేర్షా వాళ్ళ యొక్క ఫ్యామిలీ అన్నది రూల్ చేస్తుంది. సో అందుకోసమే ఆ సమయంలో మన హుమాయూన్ వచ్చేసి ఇరాన్లో వెళ్ళి సఫావిద్ అనేటువంటి ఒక వ్యక్తి యొక్క నీడలో ఉంటాడన్నట్టు, ఆధ్వర్యంలో ఉంటాడు, తన యొక్క రక్షణలో ఉంటాడు. సో ఆ పీరియడ్నే మనం మొఘల్ పాలనకు తాత్కాలిక గ్రహణము లేదా temporary exclip eclipse for Mughal rule అని పిలుస్తాము. నెక్స్ట్, ఎవరు మీ వేదాలకు తరలి వెళ్ళండి, మరలి వెళ్ళండి అన్న నినాదాన్ని ఇచ్చారు? సో ఈ విషయాన్ని మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరు ఎవరిచ్చారు? స్వామి వివేకానంద ఇచ్చాడా, దయానంద సరస్వతి ఇచ్చారా, లేదంటే బ్రహ్మ సమాజ్కి స్థాపించినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ ఇచ్చారన్నది మీరు కామెంట్ చేయాలి. Next, who visited Kakatiya dynasty in the period of Rudramadevi? So ఎవరంటే మార్కోపోలో. మార్కోపోలో విజిట్ చేస్తాడు ఫ్రెండ్స్. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, అదేంటంటే శ్రీకృష్ణదేవరాయల పీరియడ్లో ఎవరు విజిట్ చేస్తారు? డొమింగో పాయిసా, నికోలా డి కాంటియా, ఇబన్ బటూటానా, లేదంటే you know Marco పోలోనా? సో శ్రీకృష్ణదేవరాయల యొక్క పీరియడ్లో ఎవరు విజిట్ చేస్తారు విజయనగర సామ్రాజ్యాన్ని? అయితే మన రాణి రుద్రమదేవి పీరియడ్ కనుక చూసుకున్నట్టయితే అది పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల తొమ్ పన్నెండు వందల తొంభై ఆరు వరకు రాణి రుద్ర సారీ రాణి రుద్రమదేవి పీరియడ్ రాంగ్ ఇక్కడ ఇచ్చారు. అవేంటంటే ఇక్కడ ఉంది చూడండి, పన్నెండు వందల అరవై రెండు నుంచి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు రాణి రుద్రమదేవి యొక్క పీరియడ్ అన్నట్టు, పాలనా కాలము. Next, it was a protest against the British salt tax in colonial India in May nineteen hundred and thirty. అదేంటంటే దర్శన సాల్ట్ సత్యాగ్రహ. ఓకే, సరే ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్ చూస్తున్నారో వాళ్ళందరికీ thanks. So ఒకసారి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మనం మళ్ళీ మన లైవ్ సెషన్తో రేపు కలుద్దాం, రేపు డిస్కషన్ చేద్దాం. And thank you so much whoever have join the session. So రేపు మళ్ళీ నేను నైన్ ఓ క్లాక్ లేదంటే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అలా లైవ్ సెషన్ కండక్ట్ చేస్తాను. వీలైతే జాయిన్ కండి మీకు వీలైతే, ఓకేనా? So thank you so much for whoever have join this session and have a great day. Good night all of you.